వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు పన్నెండు తెలుగు నెలల్లో ఒకటి కాకపోయినా ప్రత్యేక మాసంగా వ్యవహరించేది. సంక్రాంతి వచ్చేదప్పుడే. ధనుర్మాసం. పదిహేడు అడ్డం సంశయం సందేహం. పదమూడు నిలువు దప్పిక దాహం. పదమూడు అడ్డం ఈవి వితరణం దానం. మూడు నిలువు పుట్టుక జననం. తొమ్మిది అడ్డం హసనం నగవు నవ్వు. ఒకటి అడ్డం సీత మహీజ ధరణిజ. రెండు నిలువు చలికాలంలో కప్పుకునేది రగ్గు. అలానే ఎనిమిది అడ్డం పొడి పొడి చూర్ణం అనగా నుగ్గు. పద్దెనిమిది నిలువు దేశమంతా పర్యటించడం దేశాటన. ఇరవై ఐదు అడ్డం అనాగరికం ఆటవికం. ఇరవై రెండు నిలువు మృగం పశువు మెకం. మృగం మెకం ప్రకృతి వికృతి పదాలు. ఇరవై రెండు అడ్డం సోపానం అడుగుపెట్టు మెట్టు. పంతొమ్మిది నిలువు దోశ అట్టు. పంతొమ్మిది అడ్డం మహిళలు అతివలు. పద్నాలుగు నిలువు పొగడ్త స్తుతి. ఇరవై ఐదు నిలువు వసంతకాలం ఆమని. ముప్పై ఒకటి అడ్డం వేరెవరిది కాదు మనది. ఇరవై ఆరు నిలువు వేరే దేశం విదేశం. సో ఇంతకుముందు రాసిన పదం మనది కాదు మనదే, వేరెవరిది కాదు అంటే మనదే. అలానే ఇరవై ఆరు నిలువు విదేశం.
ముప్పై నాలుగు అడ్డం ఒక రాగం పేరిట విజయవంతమైన విశ్వనాథ్ చిత్రం శంకరాభరణం. ముప్పై రెండు నిలువు జీలకర్రను ఇలా కూడా అంటారు జీరా. ముప్పై ఐదు నిలువు అంబలి గంజి కలి. కలో గంజో తాగి బతకడం అంటుంటారు కదా, దానిలో కలి అన్న గంజి అన్న ఒకటే. పదిహేను అడ్డం వాయసం కాకి. ఆరు నిలువు జెండాలు పతాకాలు. నాలుగు అడ్డం సైన్యాధ్యక్షుడు సేనాపతి. ఐదు నిలువు స్వర్గం నాకం. అలానే పది అడ్డం రంధ్రమ బొక్క అనగా కంత. ఇరవై ఏడు అడ్డం విపులాచ పృథ్వీలో ఒకటి రెండు నాలుగు అక్షరాలు వి పు చ. ఇరవై ఎనిమిది నిలువు పాదం మీద చరణంపై. చరణం అనగా పాదం. ముప్పై మూడు అడ్డం లభించు చిక్కు దొరకు. ఇరవై నిలువు మన్మధుడు వలపు దొర. ముప్పై ఏడు అడ్డం నిలువు ముప్పై ఐదుతో సంపద. నిలువు ముప్పై ఐదు కలి సంపద అనగా కలిమి కాబట్టి ముప్పై ఏడు అడ్డం మీ. పదకొండు అడ్డం అంకురం మొలక. పన్నెండు నిలువు ద్వేషం కసి కక్ష. పదహారు అడ్డం రక్షణ క్షేమం కోరి కట్టే తాయెత్తు రక్ష. ఇరవై ఒకటి నిలువు తగ్గింపు రాయితీ. ఇరవై మూడు అడ్డం శిల రాయి. ఇరవై ఒకటి అడ్డం ధ్వని రావం. రవం లేదా రావం ఈ రెండు పదాలకి ధ్వని అనే అర్థం. ఏడు నిలువు కలవరం తడబడి పావురమైంది. కలరవం అనగా పావురం.
ఇరవై తొమ్మిది అడ్డం తీరుబడి అవకాశం తీరిక. ఇరవై నాలుగు నిలువు వాలం తోక. ముప్పై నిలువు వట్టిది ఖాళీ రిక్తం. రిక్తం లేదా రిక్త రెండిట్లో ఏదైనా రాయొచ్చు. నలభై అడ్డం మీదికి పైకి. నలభై ఒకటి నిలువు గుర్రపు పిల్ల కిశోరం. నలభై ఎనిమిది అడ్డం శత్రుత్వం వైరం. నలభై ఎనిమిది నిలువు చికిత్స వైద్యం. యాభై ఒకటి అడ్డం వ్యవసాయం సేద్యం. నలభై ఐదు అడ్డం అన్వేషణ వెతుకులాట శోధన. నలభై రెండు నిలువు అగ్నిదేవుడు అనలుడు. నలభై తొమ్మిది అడ్డం లోపించిన ఏమీ లేని లుప్తం. యాభై రెండు అడ్డం రజ్జువు తాడు. నలభై రెండు అడ్డం వృద్ధురాలు అవ్వ. ముప్పై ఎనిమిది నిలువు వజ్రం రవ్వ. ముప్పై ఆరు నిలువు ప్రఖ్యాత సంస్కృత కవి భర్తృహరి. నలభై నాలుగు అడ్డం ఓర్పు సహనం. నలభై ఏడు అడ్డం ఓ రామభక్తురాలు శబరి. నలభై నాలుగు నిలువు ధీర యోధ సబల. ముప్పై తొమ్మిది నిలువు పుట్టిన ప్రాంతం జన్మభూమి. నలభై ఏడు నిలువు జమ్మి చెట్టు శమీ వృక్షం శమి. యాభై అడ్డం నీటి మీద కిరణాల కాంతిని వర్ణించే పదం మిలమిల. నలభై ఆరు అడ్డం కుడి ఎడమైన మహి. మహి అనగా భూమి, తిరగేసి రాయాలి.
నలభై మూడు నిలువు కుతూహలం అపేక్ష తమకం తమి. నలభై మూడు అడ్డం పరవశం తన్మయం. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.